హాయ్ ఫ్రెండ్స్, నేను కూకట్పల్లి మార్కెట్కి వచ్చేసాను. జైంటు దగ్గర ఉంటుంది కదా ఫ్రెండ్స్, చూసారా? రైతు బజార్ దగ్గరికి వచ్చేసాము. నేను, మా వారు, మా చిన్నోడు ముగ్గురం కలిసి వచ్చేసాము. ఇక్కడైతే కొంచెం రూపాయి తక్కువ కదా అని చెప్పి ప్రతి సండే ఇక్కడికే వస్తాం ఫ్రెండ్స్. చూసారా, మార్కెట్ లోపలికి ఎంట్రీ అయిపోదాం. ఎంట్రీ అయిపోయి ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అని మీకు చూపిస్తాను డీటెయిల్గా, చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది కా ఇది బండ్ల పార్కింగ్, అగో ఎంట్రీ ఇది. చూసారా ఎలా ఉన్నాయి చూసారా? కలకల ఆడిపోవట్లేదు మార్కెట్. అబ్బాబ్బాబ్బా ఎలా ఉందో చూసారా? చూడండి చూడండి, మీరు కూడా మార్కెట్కి వస్తారంటే కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాబాయ్ జనాలు ఫుల్గా ఉన్నారండి బాబాయ్. ఇప్పుడు బేరాలు ఆడతా, రైతు బజార్ అంటే బేరాలు ఏమి ఉండవు, ఫిక్స్డ్. భలే ఉన్నాయి, ఫ్రెష్గా ఉంటాయండి బాబు. అందుకే పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రెష్గా తీసుకుని వెళ్ళిపోతాం మేము. ముల్లంగి అంట, ఇంకో చింతపండు అంట, పాలకూరలు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.